ధవలవర్ణాన్ని ధరించిన శ్వేతవర్ణపు కొండలలో పూచిన మంచు గులాబీలు మన వీర జవానుల ఆత్మార్పణలతో రుధిరవర్ణాన్ని పులుముకొని ఎర్ర గులాబీలుగా మారి జవానులకు సగర్వంగా సెల్యూట్ చేస్తున్నాయి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్రాంతం. ఆకాశాన్నంటే హిమాలయ పర్వత పంక్తుల నడుమ కేంద్రీకృతమై భారతదేశానికి తలమానికంగా నిలిచిన ప్రదేశం. స్థానికంగా గులాబీల వనమని పిలువబడే ఆ ప్రాంతంలో అనునిత్యం మంచు మాత్రమే పహారా కాస్తుంటుంది. మంచు కొండలలో సమరక్షేత్రం, దేశ భద్రతకు నిలువెత్తు పహారాగా నిలిచిన సియాచిన్ గ్లేసియర్. ఇండియన్ ఆర్మీ ఇది పేరు మాత్రమే కాదు, ఒక బలమైన శక్తి. మన దేశాన్ని కాపాడటానికి వారి ప్రాణాలను ఫనంగా పెట్టి అనుక్షణం మన దేశానికి వెన్నుగా నిలుస్తున్నారు. మనం కొంచెం చలిగా ఉంటే రూము హీటర్లు, ఎండగా ఉంటే ఏసీలు వేసుకుంటాం. కానీ మన సైన్యం నెలల తరబడి ఎండ, గాలి, చలి ఎలాంటి ప్రతికూల వాతావరణంలో అయినా సరే దేశరక్షణ మాత్రమే ధ్యేయంగా బతుకుతున్నారు. మన దేశంలో అత్యంత ఎత్తైన యుద్ధభూమి సియాచిన్ గ్లేసియర్. అలాంటి కఠినమైన వాతావరణంలో మన సైనికులు పగలు రాత్రి నిలబడే ఉంటారు. వీరు తమ బేస్ క్యాంపు నుండి అత్యంత కష్టతరమైన దూరాన్ని క్లిష్టంగా అధిగమిస్తూ వెళ్తుంటారు. చలి తట్టుకోవడానికి అనేక పొరలున్న దుస్తులను ధరిస్తారు. మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతలో వీరి శరీరంపై ఏర్పడిన చెమట కూడా మంచుగా మారుతుంది. వీరు తినే తిండి క్యాన్ కంటైనర్లలో ప్యాక్ చేస్తారు. ఆ కంటైనర్ల నుండి బయటికి తీసిన మరుక్షణంలోనే అది గడ్డకట్టిపోతుంది. ఇలా అనేక రకాల కష్టాలకు గురవుతూ మన సైన్యం సియాచిన్ యుద్ధభూమిలో అందించే సేవలకు ఎవరూ విలువ కట్టలేరు. అలాంటి సియాచిన్ యుద్ధభూమిలో శత్రు సైన్యం మన దేశానికి చెందిన అండర్ కవర్ కాప్ను కిడ్నాప్ చేసింది. ఎవరికీ తెలియకుండా చేసిన కిడ్నాప్ను ఆర్మీ హీరో నచికేత ఎలా ఛేదించాడు? స్వాతి సపరివార పత్రిక 2020లో నేను రాసిన తొలి కథ మేరా భారత్ జవాన్ త్వరలో మీకోసం. వింటూనే ఉండండి.